రక్షణ పొంది సంతోషంగా దేవుని సన్నిధిలో దేవుణ్ణి సేవిస్తూ, దేవునికి ఆరాధన చేసుకుంటూ, కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసుకుంటూ దేవునిలో ఎదుగుతూ ముందుకెళ్తే ఆ కుటుంబాల్లో శాంతి, సమాధానం, నెమ్మది తప్పకుండా ఉంటుంది అని ఒక దైవ సేవకుడిగా నేను తెలియచేస్తూ ఉన్నాను. మీరు ఆ పని చేయాలి. కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలు ఆ పని చేయాలి. బైబిల్లో కొంతమంది వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఆ కుటుంబాల పట్ల, ఆ కుటుంబంలో ఉన్నటువంటి వారు వాళ్ళు చేసినటువంటి కొన్ని పనులు వారు ఆ విధంగా ఆశీర్వదించబడ్డారు, దీవించబడ్డారు. కొంతమందిని మీకు చూపిస్తాను చూడండి. కొన్ని కుటుంబాలు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు నిజంగా ఎంత బాగున్నాయో, ఎంత అద్భుతంగా ఉన్నాయో, దేవుడు వారిని ఆశీర్వదించాడో చూడండి. కొన్ని కొన్ని కుటుంబాలని మీ ముందుకు తీసుకొని వస్తా, కొన్ని వచనాలు మీకు చూపిస్తా బైబిల్లో చూడండి. యెహోషువ గ్రంథం దగ్గరికి రండి ఒక్కసారి. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనం చూడండి. ఇరవై నాలుగు పదిహేను. యెహోషువ ఈ మాట అంటున్నాడండి, ఇశ్రాయేలీలతో ఈ మాట అంటున్నాడు, మంచి మాట. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవనిని సేవించెదరో, నది అద్దరిని అవతల దరిని ఉన్న మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరే కోరుకొనండి. మీరు ఎవరిని సేవింప కోరుకునేను? నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాము. దేవునికి మహిమ కలుగును గాక. What a wonderful తీర్మానం, ఆలోచన, స్టేట్మెంట్ యెహోషువ ఇస్తున్నాడు. అసలు మీరు ఏం చేస్తారో చేయండి. అంతా ఐగుప్తు నుంచి కనాను దేశంలోనికి వచ్చారు. మోషే నడిపించిన తర్వాత కనాను దాకా అక్కడి నుంచి యెహోషువ నడిపించాడు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా దేవుడు ఎలా పంచివ్వమంటే అలా పంచిచ్చాడు వాళ్ళకి. ఇదిగో ఇది మీకు, ఇది మీకు, ఇది మీకు, ఇది మీ వంశం వారికి, ఇది మీ వంశం వారికి అని చెప్పి వారికి దేవుడు ఎలా ఇవ్వమంటే అలా పాలు తేనెలు ప్రవహించేటటువంటి కనాను దేశాన్ని పంచించాడు. చివరిలో యెహోషువ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, తెలుసు ఇశ్రాయేలీల బుద్ధి యెహోషువకి బాగా తెలుసు. వీళ్ళు క్షణకాలం చంచల మనస్తత్వం కలిగినటువంటి వారు. క్షణకాలంలో వారి మనస్సులు మారి మారిపోతూ ఉంటాయి. దేవుడు చేసిన కార్యాలు మర్చిపోతూ ఉంటారు. అంతలోనే మాట్లాడేస్తూ ఉంటారు. చేసిన మేలు మర్చిపోయి తిన్న తిండి కూడా మర్చిపోతారు. వెంటనే ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. ఇశ్రాయేలీల బుద్ధి తెలిసి యెహోషువ అంటున్నాడు, బాయ్ మీరు దూడని ఆరాధించిన వాళ్ళు, దూడని చేసుకొని దూడే మాకు మోషే కొండ మీద ఉంటే నేను కొండకి కొంత ఎత్తు భాగంలో నేనుంటే మీరు కింద ఏం చేశారు నాకు తెలుసు మీ బుద్ధి. కాబట్టి గట్టిగా చెప్తున్నాను, ఒక మాట వినండి. మీరు ఒక తీర్మానం చేయండి. మీరు ఎవరిని సేవించినా గుర్తు కూడా చేస్తున్నాడు, ఆ దేవతలు అవి కావు, అవి సరైనవి కావు, వాటి వలన ఏమీ జరగదు, అవి నోరుండి మాట్లాడవు, కన్నులుండి చూడవు, చెవులుండి వినవు, మీ జీవితాల్లో ఎటువంటి కార్యాలు జరిగించలేవు అవి. అయినా ఒకవేళ మీరు దుష్ట హృదయులై చెడ్డ మనస్తత్వం కలిగినటువంటి వారై ఒకవేళ వాటిని సేవిస్తారేమో, మీ ఇష్టం. దేవుని కోపం, దేవుని ఉగ్రత మీ మీదకు వచ్చినట్లుగా మీరు సేవిస్తే సేవించండి, అది ఇక మీ కర్మ. నేను నా ఇంటి వారు మాత్రం యెహోవానే సేవిస్తాము. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మీరు ఎవరిని సేవిస్తారో సేవించండి కదా, అది మీ కర్మ. నేను నా ఇంటి వారు, అది తీర్మానం. అది అదండి ఒక డెసిషన్, ఒక స్ట్రాంగ్ డెసిషన్ దేవుని కొరకు, దేవుని కోసం. నేను నా ఇంటి వారు మాత్రం యెహోవానే సేవిస్తాం. ఇక ఎవరిని సేవిస్తాము అంటే ఇక ఆయన మార్గంలోనే వెళ్తాం, ఆయనే మాకు దేవుడు, ఆయన్నే ఆరాధన చేస్తాం, ఆయన్నే స్తుతిస్తాం, ఆయనకే ప్రార్థన చేసుకుంటాం, ఆయనే మాకు, ఆయనతో కలిసిపోతాం మేము. అది సేవిస్తాం, యెహోవానే సేవిస్తాం. ఎవరు? నేను ఒక్కరినే కాదు, నా ఇంటి వారు కూడా, నా ఇంటి వారిని కూడా అలాగే నడిపిస్తాను. నా ఇంటి వారిని నేను విడిచిపెట్టను. ఈ తీర్మానం తీసుకుంటే నీ కుటుంబము ఆశీర్వదించబడుద్దండి, నీ కుటుంబం దీవించబడుద్ది, నీ కుటుంబం శాంతి సమాధానాలతో ఉంటుంది, నీ కుటుంబం నెమ్మదితో ఉంటుంది, నీ కుటుంబం దేవుని యొక్క కృపను పొందుకొని అన్ని విషయాల్లో ఆశీర్వదించబడుతూ అనేక కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకు నేటి కుటుంబాల్లో ఈ విధమైనటువంటి సంతోషముతో, శాంతి సమాధానముతో కూడినటువంటి ఆ యొక్క ఆ పరిస్థితి లేదు అంటే, మీరు ఎవరిని సేవిస్తున్నారో, దేనిని సేవిస్తున్నారో, ఈ సృష్టిని ఏమైనా సేవిస్తున్నారేమో, ఈ సృష్టిలో ఉన్నటువంటి వాటిని సేవిస్తున్నారేమో, అవి నిష్ప్రయోజనం, అవి వ్యర్థం. ఈ భూమి మీద ఈ సృష్టిలో కనపడే దేన్ని సేవించినా అది వ్యర్థము, దానివల్ల శాంతి సమాధానం పొందుకోలేరు. ఏ కుటుంబం అయితే యెహోవాను సేవిస్తుందో, ఏ కుటుంబం అయితే, ఏ ఇంట్లో ఉన్నటువంటి బిడ్డలైతే వారందరూ యెహోవాను సేవిస్తారో వారు ధన్యులండి. వారు తప్పకుండా శాంతి సమాధానం పొందుకుంటారు. అంతే, తప్పకుండా తప్పకుండా వాళ్ళు శాంతి సమాధానం పొందుకొని వారు ఆనందముతో సంతోషముతో ఆశీర్వదించబడుతూ ముందుకు వెళ్తారు. మరి దేవుని బిడ్డలారా, దేవుణ్ణి సేవిస్తున్నారో ఒక్కసారి నీ కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలు నువ్వు ఆలోచన చేయాలి. నువ్వు ఒకవేళ యెహోవాని సేవిస్తున్నా నీ కుటుంబంలో ఉన్నటువంటి వారు ఎవరిని సేవిస్తున్నారు, దేన్ని సేవిస్తున్నారు? ఈ సృష్టిలో కనపడే సృష్టమును సేవిస్తున్నారా? ఒక్కసారి ఆలోచన చేయి. శాంతి ఎలా ఉంటుంది ఆ కుటుంబంలో? నెమ్మది ఎలా ఉంటుంది? ఉండదు, నెమ్మది రాదు. దేవుడు నెమ్మది ఇవ్వడు, ముట్టికాయలు వేస్తుంటాడు ఆయన. వింటలేదండి నా మాట, నేను యెహోవానే సేవిస్తున్నాను కానీ నా కుమారుడు నా మాట వింటలేదు, నా తల్లి నా మాట వింటలేదు, నా తండ్రి నా మాట అంటలేదు, యవ్వనస్తుల గోడది, తల్లిదండ్రుల గోడిది. ఈ విధంగా ఒకవేళ మాట వినటం లేదా, ప్రార్థన చేయి. నా కుటుంబం అంతా నిన్ను సేవించాలి ప్రభువా, యెహోషువ కుటుంబము వలె నా కుటుంబం అంతా నిన్ను సేవించాలని బ్రతిమలాడు, గోజాడు దేవుని సన్నిధిలో. సాధ్యమైనంత వరకు చెబుతూనే ఉండు నీ కుటుంబంలో వారికి, నీ కుటుంబంలో వారిని నడిపించే విధంగా నువ్వు ప్రార్థన చేసుకొని ఓ తీర్మానం తీసుకొని దేవుని సన్నిధిలో గోజాడి నువ్వు ప్రయత్నం చేస్తే తప్పకుండా నువ్వు నీ కుటుంబాన్ని మార్చుకోగలవు. ఆ శక్తి, ఆ బలం దేవుడిస్తాడంతే. దేవునికి మహిమ. దేవుడు తప్పకుండా ఇస్తాడు. నువ్వు గట్టిగా ఓ తీర్మానం తీసుకొని ప్రార్థన చేసుకొని నీ కుటుంబాన్ని దేవుణ్ణి సేవించటానికి నువ్వు ముందుకు సాగు ప్రయత్నం చేయి. తప్పకుండా దేవుడు మార్గాలు సరళం చేయకపోతే అప్పుడు అడుగు, తప్పకుండా చేస్తాడు దేవుడు. మార్గాలు సరళం చేస్తాడు, నీ కుటుంబం అంతా సేవించేటట్టు చేస్తాడు. నువ్వు అసలు ప్రార్థన చేయవు, ప్రయత్నం చేయవు.
ఎలా దేవుడు మార్గాలు సరళం చేస్తాడు? లూదియా లూదియమ్మ పౌలయ్య గారు చెప్పే మాటల మీద మనస్సు పెట్టింది. పౌలయ్య గారు చెప్తూ ఉంటే మాటలు లక్ష్యముంచింది. ఆ మాటల మీద హృదయం తెరవబడింది. ఇంటి వారందరికీ బాప్తిజం ఇచ్చుకుంది. ఎలా రక్షణ పొంది ఉంటారు వాళ్ళు? వెంటనే ఎలా ఇనుంటారు వాళ్ళు? ఎలా చే చేసుకోవాలో, ఎలా వారిని రక్షణలోకి నడిపించుకోవాలో ఆమెకు తెలుసు. ఆమె ఆ విధంగా ప్రయత్నం చేసింది. నీ కుటుంబాన్ని ఎలా మార్చుకోవాలో నీకే తెలుసు. నీ కుటుంబాన్ని నువ్వు రక్షణలోకి ఎలా నడిపించుకోవాలో నీకు తెలుసు. దాన్ని దాన్ని వాడాలి, నువ్వు దాన్ని వెయ్యాలి, ఉపయోగించాలి. నీ టాలెంట్ అక్కడ వ్యర్థమైన వాటికి ఉపయోగిస్తాం మనం టాలెంట్స్ కదా. వ్యర్థమైన వాటికి మనం మన టాలెంట్స్ ఉపయోగిస్తాం. వస్త్రాలు కొనటానికి మన టాలెంట్స్ ఉపయోగిస్తాం, వస్తువులు కొనటానికి ఉపయోగిస్తాం, కుటుంబంలో వారు వ్యర్థమైనటువంటి కార్యక్రమాలకి కలపటానికి ఉపయోగిస్తాం. నీ టాలెంట్ దేవుణ్ణి సేవించటానికి నీ కుటుంబం మొత్తం నడిచే విషయంలో చూపించు. దేవుడు సంతోషిస్తాడు, మార్గాలు సరళం చేస్తాడు, కుటుంబం అంతా శాంతి సమాధానం ఉంటుంది, నెమ్మదితో నీ కుటుంబం ముందుకు వెళ్ళిద్ది. లూదియ అండి, అక్కడ లూదియ గురించి ఒక మంచి మాట చూస్తూ ఉండారు సార్. చూడండి, అపోస్తుల కార్యాలు పదహారో అధ్యాయంలో చాలా మంచి మాట అండి, చాలా బాగుంటుంది, కొంచెం ఆశ్చర్యం కలిగించేటటువంటి మాట అండి ఆ మాట. పదమూడవ వచనం దగ్గర నుంచి, విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకుని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడినమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయము తెరిచిన గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచింది. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిజం పొందినప్పుడు, ఆమె ఇంటి వారు అక్కడ లేరు, అది తరువాత జరిగినటువంటి కార్యం. ఆమె మాత్రమే వింది. యాజ్ it is ఎలా విందో అలా తీసుకెళ్ళి కుటుంబానికి చెప్పింది. కుటుంబాన్ని ఎలా మార్చుకోవాలో ప్రయత్నం చేసింది. ఆమె టాలెంట్ చూపించింది కుటుంబంలో. ఆమె ఆమె ఇంటివారు బా బాప్తిజం పొందారంట. ఏమండి, వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ పద్ధతులు వాళ్ళ పరిస్థితి వేరు. ఆ కుటుంబంలో ఇంటివారు అంటే ఆమెకు బిడ్డలు ఉన్నారు కదా, పెద్దవాళ్ళు ఉన్నారు. మరి ఆ బిడ్డలు ఏ పరిస్థితుల్లో వెళ్తున్నారు చెప్పగానే ఇన్నుంటారంటావా? ఇన్నుంటారంటారా చెప్పండి?
బట్ ఆమె టాలెంట్ చూపించింది. ఎలాగైనా సరే నా కుటుంబం రక్షణ పొందాలి, నేనే కాదు, నా కుటుంబం అంతా దేవుణ్ణి సేవించాలి, నా కుటుంబం అంతా రేపు నిత్యత్వంలో ఉండాలి అని ఎలా చెప్పుకుందో, ఎలా గేలం వేసిందో వాళ్ళని దేవుని వైపుకు తీసుకురావటానికి. వేయాలి అవసరమైతే. నీ కుటుంబాన్ని రక్షించడానికి నువ్వు ఏదో ఒక రకంగా ఏదో ఒక పన్నాగమే పన్నాల్సిందే. కుటుంబం మొత్తానికి రక్షణ మాత్రం ఇవ్వాల్సిందే. కుటుంబం మొత్తం యెహోవాను సేవించేటట్టు నువ్వు చెయ్యాల్సిందే. అప్పుడే నీ కుటుంబంలో శాంతి సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది. ఆ కుటుంబం పట్ల దేవుడు సంతోషించి ఆనందిస్తాడు. అనేక మందికి ఆశీర్వాదకరంగా నీ కుటుంబాన్ని నుంచి నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.